మనం ఎప్పుడు ఇంట్లో చేసే మురుకులు కాకుండా ఈసారి కొత్తగా కరకరలాడుతూ కొత్తిమీర మురుకులు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ మురుకులు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కోసము ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు ఉద్దిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ మాడకుండా. మనం చేసేది కొత్తిమీర మురుకులు కాబట్టి దీనికోసం కొత్తిమీర తీసుకోవాలి. కొత్తిమీర ఎప్పుడు ఫ్రెష్గా స్టోర్ ఉండాలంటే ఇలా వేర్లు కట్ చేసుకొని ఒక పేపర్ వేసుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో మనకి 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది కొత్తిమీర ఫ్రెష్గా. బయట ఈ రకం మురుకులకి చాలామంది కలర్ వేసేస్తారు. అలా కాకుండా మనకి కొత్తిమీరతోనే నేచురల్ గ్రీన్ కలర్ అనేది వస్తుంది. దీంతో పాటు 4 పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. అలాగే గుప్పెడు కరివేపాకు ఫ్రెష్ తీసుకోవాలి. మనం ఏది తీసుకున్నా కూడా అప్పుడే మనకి ఇక మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని ఫైన్గా మిక్సీ పట్టేద్దాం. ముందుగా వేయించి పెట్టుకున్న ఉద్దిపప్పు కూడా చల్లారిపోయింది. దీన్ని కూడా మంచిగా మెత్తగా పౌడర్ చేసేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కొంచెం గరుగ్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు ఉద్దిపప్పు పొడికి 4 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. అప్పుడే మురుకులు కరకరలాడుతూ మంచి టేస్టీగా వస్తాయి. రేషన్ బియ్యంతో ఆడించే బియ్యం పిండితో అయితే ఇంకా మురుకులు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు టేస్ట్ కోసము వాము, అలాగే మన మురుకులు కరకరలాడుతూ మధ్యలో క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే నువ్వులు బాగుంటాయి కాబట్టి ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఈ పిండి మొత్తానికి సరిపడే ఉప్పు కూడా వేసుకోవాలి. మురుకులు తినేటప్పుడు కమ్మగా ఉండడానికి కోసము ఒక స్పూన్ నెయ్యి కానీ లేకపోతే బటర్ కానీ వేసుకోవచ్చు. మనం చేసే మురుకులు కరకరలాడుతూ తినడానికి బాగుండాలి కాబట్టి 100 గ్రాముల నూనెని కాచి పోసుకుంటే మురుకులు అనేవి కరకరలాడుతూ బాగా వస్తాయి. ఇప్పుడు మనం వేసినవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్పూన్తో కలపడం కన్నా ఇలా చేత్తో కలిపితే అన్ని ఉప్పు కారము అన్ని సమపాలంలో మనకి బాగా మిక్స్ అయిపోతాయి. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు పేస్ట్ను కూడా ఇందులో వేసేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇది కలపగానే మంచి కలర్ వస్తుంది. ఈ మురుకుల పిండి మిశ్రమాన్ని చన్నీళ్ళతో కాకుండా వేడి నీళ్ళతో కలుపుకుంటే మనకి మురుకులు అనేది పిండి వేసేటప్పుడు విరిగిపోకుండా చక్కగా మురుకులు వస్తాయి. కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటూ చేత్తో కానీ లేకపోతే గరిటతో కానీ కలుపుకుంటూ మనము చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. వేడి నీళ్ళు వేస్తున్నాం కాబట్టి పిండి కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోండి. అలవాటు లేని వాళ్ళైతే గరిటతో కలుపుకున్న తర్వాత చల్లారిన తర్వాత మళ్ళీ చేత్తో కలుపుకోండి. నీళ్లు పోసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. లేకపోతే మనకి జారుగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ పిండి ఎక్కువ వేయాల్సి వస్తుంది. అప్పుడు మురుకులు సరిగ్గా రావు. ఒకవేళ చేతికి పిండి కలిపేటప్పుడు అంటుకునేట్లయితే కొద్దిగా చేతికి నూనె రాసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోండి. అలా చేసినప్పుడు పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఈ పిండిలో నుంచి ఒక ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకున్న తర్వాత మురుకుల తవ్వకి కొద్దిగా తడి అంటించుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమాన్ని అందులో వేయాలి. మరీ ఎక్కువ వేసేయకూడదు మురుకుల తవ్వలో, అప్పుడు ఇరక్కపోతుంది. సో మనకి ఒక్కొక్క ముద్దతో ఒక్కొక్క మురుకులు అనేది పిండుకోవాలి.
ఇప్పుడు చూడండి, మురుకులు అనేది పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ స్టవ్ మీద నూనె అయితే పెట్టేసాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా మనకి నచ్చిన షేప్లో మురుకులను అయితే పిండుకోవచ్చు. ఇక్కడ నేను సన్న రేకుతో అయితే మురుకులు వేస్తున్నాను. అలాగే దబ్బ రేకుతో కానీ లేకపోతే వాము పొడి టైప్లో ఉంటుంది కదా, దాని టైప్లో కానీ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మురుకులు వేసుకోవచ్చు. ఈ పచ్చ మురుకుల్ని ఎక్కువ సేపు వేయించాల్సిన అవసరం లేదు. మనకి కలర్ అంతగా తెలీదు, ఎక్కువసేపు వేస్తే మాడిపోతుంది. సో మనకి ఈ టైప్ కలరు అంటే కొంచెం లైట్గా వేగగానే తెలిసిపోతుంది. నూనె అనేది బురుగు పైన లేకుండా ఉన్నప్పుడు మనం మురుకులు తీయేసుకుంటే మురుకులు బాగా వేగినట్టు. నార్మల్ మురుకులతో పోలిస్తే ఈ కొత్తిమీర మురుకులు అనేది టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ తగులుతూ అలా తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ మురుకులు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.